హాస్పిటల్స్ లో సరైన వైద్యం అందక, వైద్యులు సరిగ్గా ట్రీట్మెంట్ ఇవ్వక కల్పన చనిపోయింది. అలాగే కల్పన వాళ్ళ మదర్ చెప్పినటువంటి అంశాలు చూస్తే కల్పనకి కూడా ఇన్స్టిట్యూట్ లో ఉన్నప్పుడే నాలుగైదు రోజుల క్రితమే ఎఫెక్ట్ అయ్యింది. జాండీస్ ఎఫెక్ట్ అయినా కూడా హాస్పిటల్కి తీసుకెళ్లలేదు, ఎటువంటి వైద్య సదుపాయం అందించలేదు అని చెప్పేసి కల్పన మదర్ కూడా చెప్పడం జరిగింది. కేవలం ఇన్స్టిట్యూట్ లో ఉన్నటువంటి ప్రిన్సిపల్, అక్కడ ఉన్నటువంటి సిబ్బంది నిర్లక్ష్యం వల్ల ఇద్దరు ప్రాణాలు చనిపోయారు. గవర్నమెంట్ నిర్లక్ష్యం వల్ల సరైన వైద్యం అందక ఇంకొక పాప చనిపోయింది. ఇద్దరు ఈరోజు ఇద్దరు గిరిజన విద్యార్థినులు, అభశుభం తెలియని ఇద్దరు బాలికలు ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల చనిపోవడం జరిగింది. ఖచ్చితంగా ఇది క్రిమినల్ నెగ్లిజెన్సీ, ఇది ప్రభుత్వ హత్య, అనారోగ్యం వల్ల చనిపోయినటువంటి చావులు కాదు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య.